హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. స్వామి శరణం, అయ్యప్ప శరణం. ఈరోజు వీడియో వచ్చేసి మా ఇంటి అయ్యప్ప స్వామి పూజ ఎలా జరిగిందో అన్ని వివరంగా వివరిస్తాను. ఏమేం సామాగ్రి కావాలి, పూల కోసం ఎక్కడికి వెళ్ళామో అన్నీ వివరంగా వివరిస్తాను. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇక పూల కోసం అని మెహదీపట్నంకి వెళ్ళామన్నమాట. అక్కడ రీజనబుల్గా దొరుకుతాయి. ఏ ఫ్లవర్కి ఎంత పడిందో షార్ట్ వీడియో చేశాను, చూడని వాళ్ళు ఉంటే షార్ట్ వీడియోని చూడండి. ఇక హోల్సేల్గా బనానాస్ కూడా తెచ్చామన్నమాట. పన్నెండు డజన్లు తెచ్చాము. దానికి టూ హండ్రెడ్ అలా పడింది, అంటే కంపెనీ నుంచి తెచ్చారనమాట. ఇక భోజనాల కోసమని మేము సామాగ్రి, వంట సామాగ్రి మాకు ఇంట్లో ఉందన్నమాట. అవన్నీ సిద్ధం చేసుకొని క్లీన్ చేసుకొని పెట్టుకున్నాను. ఇస్తరాకులు అవన్నీ కావాల్సినవి, భోజనానికి కావాల్సినవి అన్నీ ముందు రోజే సిద్ధం చేసుకున్నాము. ఇక ఈ పడి అనేది పడి ముట్టిస్తారు కదా, పద్దెనిమిది మెట్లు, పద్దెనిమిది కొండలకు సాక్ష్యంగా పద్దెనిమిది దేవ దేవుళ్ళు పద్దెనిమిది మెట్లలో కొలువై ఉంటారనమాట. అందుకని పద్దెనిమిది మెట్ల పడి పడిని తీసుకొచ్చారు కదా మా వారిని. ఇక ముందులనే మేము అన్నీ క్లీన్ చేసుకొని పెట్టుకున్నాము. పద్దెనిమిది మెట్లకి పద్దెనిమిది దీపాలు అటు ఇటు వస్తాయి. మధ్యలో కర్పూరం వెలిగించడానికి ఇంకో దీపం కుంది వస్తుంది అనమాట. అవన్నీ క్లీన్ చేసుకొని ముందులే మనం ఏదైనా సరే పూజ రేపనంగానే అన్నీ ముందులనే సిద్ధం చేసుకున్నాం అనుకోండి, అనుకున్న టైంకి అనుకున్నట్టుగా పూజ జరుగుతుందన్నమాట. ఇక నేను వంటలు మాత్రం, భోజనాలు మాత్రం పైనే పెట్టుకున్నాను. ఎందుకంటే ఇంట్లో పూజ జరుగుతుంటే ఇక భోజనాలు చేయడానికి ప్లేస్ ఉండదు కదా, అందుకోసమని మేము ఫస్ట్ టైం చేస్తున్నాము ఈ పడి పూజ అనేది. మేము మా స్వామిని పెళ్ళి కాకముందుకు మూడు సార్లు వేసుకున్నారు, పెళ్ళైనాక ఐదు సార్లు వేసుకున్నారనమాట. ఇక ఐదు సార్ల నుంచి మేము ఫస్ట్ నాకు పెళ్ళైన దగ్గర నుంచి అనుకుంటున్నా పడి పూజ ఖచ్చితంగా చేయించుకో చేసుకోవాలి మన ఇంట్లో అని. కాకపోతే సిద్ధుస్వామి ఈసారి వేసుకున్నారు కదా, కన్యస్వామి కదా, ఆ స్వామితో పడి ముట్టిద్దామని ఇదిగోండి ఇలాగా మంచిగా ఘనంగా, మరీ హై హైలో కాకుండా మాకున్నంతలో మాకు చేసుకునే అంతలో ఇలాగా చేసుకున్నామన్నమాట. ఇక పడి పూజ అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారనమాట. మాకున్న ప్లేస్లో చిన్న పడిని తెచ్చుకొని ఇలాగ చేసుకున్నాము, లేదంటే పెద్ద పడి అయినా ఏర్పాటు చేసుకోవచ్చు. ఒక్కొక్క ఒక్కొక్క మెట్టుకు ఒక్కొక్క కలసం పెట్టుకుంటూ ఒక్కొక్క తాంబూలం పెట్టుకుంటూ చేస్తారన్నమాట. మాకు ఈ చిన్న ప్లేస్ కదా, సరిపోదు కదా, అందుకోసమని ఇక మేము చిన్న పడిని పెట్టుకున్నాము. ఫస్ట్ టైం చేసాం కానీ చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఇక ఇక్కడ గణేషుని పూజ చేస్తున్నాము. ఇక్కడ ముందట దీపం కుందులు అంటే ధర్మశాస్త్ర ఆయన అన్నమాట. ఆయనకి ఐదు దీపాలు వెలిగించి ఇలాగా బ్లాక్ క్లాత్తో కట్టి ధర్మశాస్త్రను ఏర్పాటు చేసుకుంటారు. కింద ముగ్గు వేసి, పద్మ ముగ్గు వేసి, ఇక వెనకాల పడి పడి తర్వాత పటం అన్నమాట. మేము స్వామివారిని చిల్డ్రన్స్ బెడ్రూమ్లో మండపం ఏర్పాటు చేసుకున్నాం అన్నమాట. ఆడవాళ్ళకు ఉన్న ఇబ్బందులు తెలుసు కదా, ఇక స్వామివారిని చూడకూడదని మేము డబుల్ బెడ్రూమ్ అయితే ఒక బెడ్రూమ్లో నాకు వీలు కానప్పుడు ఉంటాను, ఇంకో బెడ్రూమ్లో స్వామివారు ఉంటుందని మేము అలా ఆటంకాలు వస్తే చూడకూడదని అలాగా ఏర్పాటు చేసుకున్నాం. కాకపోతే హాల్లో ఎందుకు పెట్టాల్సి వచ్చిందంటే ఆ రూమ్ కొంచెం చిన్నగా ఉంటుంది, స్వామి వాళ్ళు స్వాములకు అసలు కంఫర్ట్ ఉండదు, మళ్ళీ ఆడవాళ్ళని కూడా చూడలేకపోతాము. హాల్లో అయిందనుకో స్వాములందరూ భజన చేసినా ఇంకో రూమ్లో నుంచి చూసుకోవచ్చు కదా స్వామివారి పూజను అని అనుకొని ఇలాగా అనుకొని సాయంత్రం సాయంత్రమే ఇక పటం తెచ్చుకొని ఇలాగా ఇక్కడ పట్ ఆ మండపం ఏర్పాటు చేసుకున్నాము. బియ్యం పోసి స్వామివారి పటం ఏర్పాటు చేసుకొని నిమ్మకాయ మాల, ఇంకా తులసి మాల, ఇంకా చాబంతి మాల, ఇలాగా మనకు శక్తి కొలది, మనకి ఇంతే చేయాలి ఇంత ఘనంగా చేయాలి అని చూపించుకోవడానికి కాదు, మనకున్నంతలో మన సంతృప్తిగా మనం చేసుకో చేసుకునే పండుగ అన్నమాట. ఏ పూజ అయినా అంతే, మేము ఇలా చేసాం అలా చేసాం అని గొప్పల కోసం కాదు, మనకున్నంతలో ఆ స్వామివారు మనకిచ్చిన దానికి ప్రసాదంగా సంతృప్తితో మనస్ఫూర్తిగా చేసుకున్న పూజ అన్నమాట. ఇక ఈసారి భజన బృందం కూడా పిలుచుకున్నాం అన్నమాట. ఇక పంతులు గారు కూడా పూజ చేస్తున్నారు. పంతులు వైపు మంత్రాలు చదువుతూ ఇంకా భజన చేస్తూ ఇలాగా స్వామివారిని ఆనందంగా సంతోషంగా చేశామన్నమాట. ఇక పైన వంటలు చేశాను కదా, ఇక నేను ఇక్కడ అలంకరణ ఏం చూడకముందుకే పైకి వెళ్ళాను అనమాట. నేను పైకి వెళ్ళి వచ్చేసరికి చాలా అంటే ఆ అయ్యప్ప స్వామి అలంకరణ ప్రియుణ్ణి ఎంత అలంకరణగా ఎంత కళగా అలంకరించారంటే చాలా అంటే చాలా మనసు నిండిపోయింది ఆనందంతో. చూస్తేనే కన్నుల విందుగా కన్నుల పండుగలా అనిపించింది. మా ఇంట్లో ఆనందంగా అయ్యప్ప స్వామి ఆ శబరికొండల నుంచి మా ఇంటికి వచ్చి దిగి కూర్చున్నాడా నవ్వుతూ చాలా ప్రేమ ఎంత బాగా అనిపించిందంటే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఇక మా సిద్ధుస్వామి పాపం పొద్దున్న నుంచి ఉపవాసం ఉన్నారన్నమాట. పద్దెనిమిది మెట్లు పడి పూజ చేయాలి కదా అని. మా అందరికంటే మా ఇద్దరికంటే మా స్వామి కంటే నాకంటే నా పిల్లలు చాలా సంతోషంగా ఉన్నారు. అసలు ఆకలి అనేది కూడా అనలేదు. వాళ్ళు కూడా ఉపవాసంతో పద్దెనిమిది మెట్లు ఇలాగా దీక్ష దీక్ష తీసుకొని మరీ ఇలాగ చేశారన్నమాట. పూజ చాలా బాగా జరిగింది. చిన్న ఆయన అయితే మాలేసుకోలేదు, కాకపోతే స్వాములుండి ఆయనకు కూడా లుంగి కట్టించి నల్లని వస్త్రంలోనే పూజ చేయండి అని అంటేను తను సిద్ధుస్వామి లుంగి కట్టుకొని ఇలాగ పూజలో చేశారు. మీకు తెలియదు కదా అందుకని చెప్తున్నాను. సిద్ధుస్వామి వాళ్ళ నాన్నస్వామి మాత్రమే మాలేసుకున్నారన్నమాట. ఇక పద్దెనిమిది మెట్లు ఇలాగా ఇదిగోండి, ఒకటవ మెట్టు శరణము అయ్యప్ప, రెండవ మెట్టు శరణము అయ్యప్ప అనుకుంటూ పద్దెనిమిది మెట్లు వెలిగించామన్నమాట మా ఫ్యామిలీ మెంబర్స్ అందరము. వీడియో మాత్రం పిల్లలు తీశారు కదా, కొంచెం అటు ఇటుగా ఉంటాయి, కొంచెం అడ్జస్ట్ కండి. వీడియోని మాత్రం పూర్తిగా చూడండి. ఆ స్వామివారి దీవెనలు మనందరిపై ఉండాలని మనసా వాచ కోరుకుంటున్నాను అన్నమాట. ఇదిగోండి ఇలాగ పూజ అయిపోయింది. ఇక పైన మాత్రం మా పిన్ని, మా అమ్మ, మా అత్తమ్మ, మా ఆడపడుచు, మా తోటికోడలు, ఇంకా మా చుట్టాలందరూ వచ్చి తలో చేసి వంటలు చేశారన్నమాట. చాలా అంటే చాలా బాగా జరిగాయి వంటలు, పూజ. ఇంకా మనకు ఎవరైనా చెప్పాలన్నా కూడా వాళ్ళ ఇంట్లో భోజనాలు బాగా చేస్తారు, పూజ బాగా చేశారు అని అంటేనే కదా మనకు సంతృప్తిగా ఉండేది. అందుకోసమని అన్నీ మంచిగా కావాలి తండ్రి అని మొక్కుకొని అన్నీ స్టార్ట్ చేసామన్నమాట. చాలా సంతృప్తిగా జరిగాయి. ఏమేమి చేసామనేది కూడా నేను లాస్ట్లో వివరిస్తాను. అసలు వంటలు చేసే వీడియోస్ కూడా వీడియో తీయాల్సింది, వంటలు చేసే వీటిని కూడా వీడియో తీయాల్సింది. కాకపోతే ఎక్కడండి పని అస్సలు కాలేదన్నమాట. టైంకి అందుతాయా, టైంకి ఫుడ్ రెడీ అవుతుందా లేదా అదే టెన్షన్ అన్నమాట. రెడీ అయిన ఫుడ్ కూడా అందరికీ సరిపోతాయా లేదా అని అదొక టెన్షన్. స్వాములు సంతృప్తిగా తిని వెళ్ళాక మనం వెనక ముందైనా సర్దుకోగలుగుతాం కదా. ఇక అందుకని స్వాముల కోసం ఇలాగా ఫాస్ట్ ఫాస్ట్గా ఒకటి దాని తర్వాత ఒకటి ఇలాగ పూజ అయిపోయి వంటలు అయిపోగానే పూజ దగ్గరికి వచ్చేసాను. ఇంకా అమ్మ ఉన్ను పిన్ని వాళ్ళు పాపం పూజలో లేరన్నమాట, వాళ్ళు పైనే వంట చేస్తూ ఉన్నారు. ఇక మేము మాత్రం మా నలుగురం మాత్రం కిందికి వచ్చేసి ఇదిగోండి ఇలాగ పూజ చేసుకున్నాం అన్నమాట. గణపతి పూజ, కుంకుమ, పసుపు కుంకుమ అర్చన కూడా చేశారు. నాతో అన్ని పూజలు చేయించారు. ఇక నేను పూజ అయిపోయాక ఇక అంతా స్వాములే చూసుకుంటారన్నమాట. స్వాములు భజనలు చేస్తూ ఇలాగ చేస్తూ ఉంటారన్నమాట. ఇక మా నాగేశ్వామికి అయితే ఆయన ఆనందానికి అవధులే లేవన్నమాట. ఆయన ఎంత సంతోషంగా, ఆయన ఫేస్ని చూస్తేనే అర్థమైపోతుంది అంత సంతోషంగా చేసుకున్నారు. నాకైతే మస్తు అనిపించింది. ఆయన ఆయన సంతోషంగా ఉండడమే కదా, పిల్లలు హస్బెండ్ హ్యాపీగా ఉంటేనే కదా మనకు కూడా హ్యాపీగా అనిపించేది. ఇక ఆయన సంతోషంతో ఇలా చిందులేస్తుంటే చాలా హ్యాపీగా అనిపించింది. చూపిస్తాను లాస్ట్లో కూడా భజన ఎలా చేశారో. ఇక మా ఇంటి అయ్యప్ప స్వామికి ఎక్కడ దిష్టి తగలకుండా సంతోషంగా ఉండాలని ఇక దిష్టి తీస్తున్నాము. ఐదుగురు ఆడపడుచులం వచ్చి ఇలాగ దిష్టి తీయమన్నారు పంతులు గారు. ఇంకా గురుస్వామి, ఇక్కడ గురుస్వామి కూడా హారతి ఇచ్చేశారు. ఇక హారతి ఇచ్చాక సంపూర్ణమైనట్టే పూజ. ఇక భజనతోటి కొద్దిసేపు స్వాములు ఇలాగా నృత్యం చేస్తారన్నమాట. చా కన్యస్వాములు అయితే అసలు ఆగట్లేదన్నమాట. పాటలు పాడుతూ ఉంటే వాళ్ళు డ్యాన్స్ చేస్తుంటే ఆ వైబు వేరే అనిపించింది అనమాట. చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. మా స్వామికి కూడా చాలా మంచిగా అనిపించింది అనమాట. తను కూడా ఇంతలా యాక్టివ్గా ఈ ఆనందంతో చేస్తాడు అని అనుకోలేదన్నమాట. ఇక్కడ గురుస్వామి చూడండి ఎలాగ హారతి ఇస్తున్నారో, ఇలాగా పువ్వులు తిప్పుతూ ఇలాగా ప్రతి పూజలో అయ్యప్ప స్వామి పూజకి one hour one and half hour పడుతుంది అన్నమాట, పట్టుద్ది. అలాగా ప్రశాంతంగా చేసుకున్నారు. టోటల్గా మొత్తం ఎలా జరిగిందో చూపించాను కదా. ఇక ఇక్కడ స్వాములకు భజన చేస్తూ ఉంటే ఇలాగా మన పువ్వులు ఉంటాయి కదా, పువ్వులు చల్లుతూ స్వామివారికి ఆనందంతో సంతోషంతో స్వామివారిని ఇలాగా నృత్యం చేస్తూ భజన చేస్తూ స్వాములు ఇలాగా చేస్తారనమాట. ఇదిగోండి కన్యస్వాములు అయితే అసలు వాళ్ళ ఆనందానికి అవధులే లేవని చెప్పుకోవచ్చు. ఈ ఇక ఈ భజన అయిపోయాక స్వాములందరికీ పైనే భోజనాలు ఏర్పాటు చేసాం కదా. ఇక స్వాములందరూ భోజనం చేసుకొని తాంబూలం ఇచ్చాక మేమందరూ వెళ్ళాక మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కూర్చొని భోజనం చేసాము. ఇక ప్రశాంతంగా అందరం ఒకరికొకరు మాట్లాడుకుంటూ టైం స్పెండ్ చేసాము. అసలు టైమే తెలియలేదు టూ డేస్. నిజం చెప్పాలంటే సండే రోజు మేము పూజ పూజ పెట్టుకున్నాం అన్నమాట. ఇది సండే రోజు వీడియో. సాటర్డే రోజు నేను ఉపవాసం అన్నమాట. ఏడు శనివారాల వ్రతం చేస్తున్నాను. తెలియదు కదా మీకు, శనివారాల వ్రతము ఐదో వారం అన్నమాట. ఇక కలిసి వచ్చినప్పుడు చేసేద్దామని చేశాను. ఇక ఆ రోజు ఈ సండే రోజు చాలా వర్క్ అయిపోయింది, అందుకే కొంచెం వీడియోస్ కూడా డిలే అవుతున్నాయి. నిజం చెప్పాలంటే మా స్వాములందరూ కలిసి మేము కూడా లేడీస్ని కూడా ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా గ్యాదర్ అయ్యామన్నమాట. ఎవరింట్లో పడి పూజ చేసుకున్నా దీక్ష చేసినా ఒకరింటికి ఒకరం వెళ్ళి చాలా ఆనందంతో వాళ్ళ పూజను స్వీకరిస్తూ ఇంటికి వచ్చామన్నమాట. ఇక నాకు కూడా అందరు వచ్చారనమాట. నిజం చెప్పాలంటే స్వాములకు పానకం చేస్తారు. అక్క వాళ్ళ హస్బెండ్ స్వామి గురుస్వామి ట్వంటీ టైమ్స్ మాలేసుకున్నారనమాట. ఆ అక్క పానకం చేస్తుంది, చాలా బాగా చేస్తుంది అనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క దానిలో స్పెషలిస్ట్ అనమాట. ఒకరు భక్ష్యాలు బాగా చేస్తారు, ఒకరు పానకం బాగా చేస్తారు, ఒకరు పరమాన్నం బాగా చేస్తారు. ఇలాగ అనుకుంటూ నవ్వుకుంటూ ఉండేవాళ్ళం అనమాట. అందరం ఫ్యామిలీ మెంబర్స్ లాగా కలిసి నేనేంటి నువ్వేంటి అనకుండా అందరం మంచిగా ఫ్యా గ్యాదర్ అయ్యి మంచిగా చేసుకుంటాం అనమాట. ఇక పూజ అంతా అయిపోయాక కలసం మా చేతే కల్ కదిలిచ్చారు. అలానే పడిని కూడా ఇలాగ కదిలిచ్చారు. రోజు మంచి రోజు కదా, ఇక కదిలించేయండి అని పటము ఇంకా కలసము పడిని కూడా కదిలిచ్చారనమాట. ఇక అంత అయిపోయాక స్వామివారు ఇక అక్కడ కలసంలో వాటర్ అందరూ స్వాములకు ఇంకా మా ఇంట్లో అందరికీ చల్లేసి అక్కడ ఉన్న కొబ్బరికాయని ఎర్ర వస్త్రంలో గుమ్మానికి కట్టమన్నారనమాట. ఎందుకంటే దిష్టి దోషాలు ఏమైనా ఉన్నా పోతవి అని. ఇక అంత అయిపోయాక ఉపవాస దీక్షను సంపూర్ణం చేసుకున్నామన్నమాట. ఇక పంచామృతం అయితే అమ్మ ఎంత బాగుందంటే చాలా అంటే చాలా టేస్టీగా కుదిరిందన్నమాట. వాళ్ళు పంచ పంచామృతం ఎంత బాగా చేస్తారంటే చాలా మంచిగా నచ్చిందన్నమాట. ఇంకొంచెం తాగితే బాగుండు అన్నట్టుగా ఉందన్నమాట. ఇంకా చెరుకు గడలతోటే చేస్తారనమాట పంచామృతం అనేది. మూతికి క్లాత్ కట్టుకొని ఇట్లా మన తుప్పులు కూడా పడద్దు. వంట చేసినప్పుడు కూడా అంతే, అంత శ్రద్ధతో చేసుకోవాలన్నమాట. అయ్యప్ప స్వామికి నీట్గా చేస్తేనే ఇష్టంగా స్వీకరిస్తారు. ఇదిగోండి భయంతో భక్తితోటి చేయాలన్నమాట. ఇక పానకం తాగేసి ఉపవాస దీక్షను అయిపోయాక స్వాములకు భిక్ష పెట్టి తాంబూలం ఇచ్చి పాదం స్వామి పాదం తీసుకొని ఫ్యామిలీ మెంబర్స్ అందరం లైన్గా కూర్చున్నాం అనమాట పాదం తీసుకోవడానికి. ఇక ఇదంతా అయిపోయినాక ఇది మేము మళ్ళీ ఇరుముళ్ళు ఉన్నాయన్నమాట. ఆరో తారీఖు ఈ వచ్చే నెల డిసెంబర్ ఆరుకి ఇరుముళ్ళు ఉన్నాయి. ఇక అందరం అప్పుడు కలుస్తాం అనుకుంటా. మధ్యలో ఇంకొక అక్క కూడా భిక్ష చేస్తుంది అనమాట. వాళ్ళు కూడా చెప్పారు వెళ్ళాలి ఈ సండే రోజు అనుకుంటా. ఇక ఈ సండే రోజు అక్క వాళ్ళ ఇంటికాడ ఇక లాస్ట్ అన్నమాట. అందరికీ అయిపోయినాయి. అందరు తమి చాలా సరదాగా అసలు గడిచిందా అన్నట్టుగా కూడా అసలు మాకు అనిపించలేదు అన్నమాట. అందరం ఒక కాడ శ్రీశైలం యాత్రకి వెళ్ళాం కదా, అప్పటి నుంచి చాలా ఫ్రెండ్లీగా అయిపోయాం. ఇన్ని ఇన్ని రోజులు అసలు స్వాములు ఒక్కలే తెలుసు అన్నమాట. ఫ్యామిలీ మెంబర్స్ మీ అంత అటాచ్మెంట్ కాదు. గుళ్ళో వచ్చినప్పుడే పలకరించుకునే వాళ్ళం, ఇరుముళ్ళప్పుడు కలుస్తుండే. ఇక అలా అలా మాటల్లో మాట మంచిగా అందరం కలిసినట్టుగా ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా అయిపోయామన్నమాట. ఇదిగోండి భజన చేస్తూ నృత్యం చేస్తూ చాలా ఆనందంతో మా స్వామిని చూస్తే నాకే దిష్టి తాకేలాగా ఉంది అనుకోండి. ఇక మంచిగా అనిపించింది. తన సంతోషానికి అవధులు లేవన్నమాట. ఇగోండి టోటల్గా ఇలాగుందన్నమాట. పూలతోటి అలంకరణతోటి ఇంతకంటే బాగా చేస్తారు. కాకపోతే మాకున్నంతలో మేము చేసుకున్నాం కదా, నాకు ఆ సంతృప్తి అంతే అన్నమాట. ఇదిగోండి స్వామికి మహాప్రసాదంగా వైట్ అన్నము, చిక్కుడుకాయ టమాటో, వంకాయ టమోటో, పాలకూర పప్పు, పులిహోర, వడలు, భక్ష్యాలు, ఇంకా సాంబారు, ఇలాగా టమోటో రోటి పచ్చడి, టమోటో నిల్వ పచ్చడి, బీరకాయ నిల్వ పచ్చడి, బీరకాయ రోటి పచ్చడి, సారీ బీరకాయ రోటి పచ్చడి, ఇలాగా మనం వండిన గిన్నెలకి కూడా గంధం బొట్లు అలంకరించి ఇక కొబ్బరికాయ హారతి ధూపము ఇచ్చాక ఇలాగా మహాప్రసాదాన్ని తాంబూలంలో పెట్టి నెత్తిపై సిద్ధుస్వామి పట్టుకొని వచ్చారనమాట. కన్యాస్వామి కదా, తనే తీసుకొస్తారు. ఇక ఇదిగోండి ఉపవాస ఉపవాస దీక్ష కూడా అయిపోయింది. ఇక సిద్ధుస్వామి ఇదిగోండి తాంబూలంలో మహాప్రసాదాన్ని స్వామివారికి తీసుకొస్తున్నారు. ఇక కన్యాస్వాములు ఇలాగ వాటర్ పోస్తూ ఊది బస్తులతో స్వామివారిని welcome చేస్తున్నారన్నమాట. ఇక స్వామివారి జపం చేసుకుంటూ ప్రతి దానికి స్వామివారిని తలుచుకుంటూ చేయాలన్నమాట. మనం వంటలు చేసేటప్పుడు కూడా స్టార్టింగ్లో స్వామి శరణం అనుకొని స్టార్ట్ చేసామనుకోండి, ఆ స్వామియే చూసుకుంటారు. మనము ఇక నాకైతే అదే నాకు అలవాటు అయిపోయింది అలానే. ఇక ఏది చేసినా స్వామి శరణం అనుకుంటానన్నమాట. ఇదిగోండి మా సిద్ధస్వామి మీరు అందరు స్వాములతోటి మహాప్రసాదాన్ని ఎక్కించడానికి తీసుకెళ్తున్నారన్నమాట. ఇక ఇంట్లో చూసారు కదా, స్వాములే నిండిపోయారు. భోజనాలకి ఇబ్బంది అవుతుందని పైన టెంట్ వేయించి ఇదిగోండి ఒక పక్క వంటలు అవుతూనే ఉన్నాయి, అయిపోయాయి మ్యాక్సిమం. అప్పడాలు కొంచెం మెత్తగా అవుతాయి కదా, అందుకని భోజనం చేసే ముందల అప్పడాలు వేయించారనమాట. దేవునికి మాత్రం మహాప్రసాదం మనం వండిన ఏవైనా సరే స్వామివారికి ఎక్కించాక మళ్ళీ కింద పైకి వచ్చి ఆ మహాప్రసాదాన్ని ప్రతి దానిలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి కలుపుతూ వస్తారనమాట. ఇక మా పెట్టిన ప్రసాదం కూడా మన ఇంట్లో మాత్రమే తినాలన్నమాట. స్వామివారికి పెట్టిన మహాప్రసాదం నేను మా పిల్లలు మా వారు తిన్నామన్నమాట. స్వామి శరణం, మా స్వామి కూడా తిన్నారు. ఇక ఇలాగైందండి మా ఇంటి అయ్యప్ప స్వామి పడి పూజ. మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో చేయండి. ఇక ఆ స్వామి అయ్యప్ప స్వామి దీవెనలు మనందరిపై మన అందరం సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ మా వారు మా స్వామి భజన చేస్తున్నారు, మంచిగా అనిపించింది. వీడియో తీవి పింక్ పప్పి అని అంటేను తీశారనమాట. పింకీ ఇంకా పప్పి మా అమ్ములు వీళ్ళందరూ మా కోడళ్ళు అన్నమాట. Thank you అండి పూర్తిగా వీడియోని వాచ్ చేసినందుకు. Thank you so much.